నెక్స్ట్ ఇండికేటర్ లెఫ్ట్ ఆన్ చేశాను. ఇప్పుడు డైరెక్ట్గా మెయిన్ రోడ్కి ఎక్కబోతున్నాను. మెయిన్ రోడ్కి ఎక్కేటప్పుడు చాలా విధాలుగా వచ్చేస్తూ ఉంటారు. రైట్ సైడు లెఫ్ట్ సైడు చూసుకోవాలి. ఇలా వీళ్ళు స్టార్ట్ అయ్యారు. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zoneకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మీ కార్లో ఫోర్త్ డే ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఎలాంటి రోడ్స్లో ప్రాక్టీస్ చేయాలి అనేది ఈరోజు క్లాసు. ఫ్రెండ్స్, మనం లాస్ట్ త్రీ డేస్లో నేర్చుకునేవన్నీ ఖాళీ రోడ్స్, అంటే లోకల్ రోడ్స్ అనమాట, అంటే ఎక్కువ ట్రాఫిక్ లేని రోడ్స్. ఇప్పుడు మనం వెళ్ళేది కొంచెం రిస్కీ రోడ్స్. రిస్కీ రోడ్స్ అంటే ఏంటంటే సిటీ ట్రాఫిక్ ఎంటర్ అవుతాం అనమాట. సో సిటీ ట్రాఫిక్లో మనకి సిగ్నల్ క్రాస్ చేసేటప్పుడు వెహికల్ టు వెహికల్ ఎంత డిస్టెన్స్ ఉండాలి, తర్వాత క్రాస్ చేసేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ సిగ్నల్ ఆఫ్లో ఉంటే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్ళబోయే road city roads, city road signals ఉంటాయి, వెహికల్ అంటే వెహికల్స్ మెర్జ్ అయ్యే ప్లేసెస్ ఉంటాయి, జంక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ ఏ విధంగా మనం డ్రైవ్ చేయాలి. లాస్ట్ త్రీ డేస్ మీరు చేసే ప్రాక్టీస్లో పక్కన ఎవరైనా కూర్చునే వాళ్ళు, అంటే డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేశారు కదా, ఫోర్త్ డే నుంచి మ్యాక్సిమము పక్కన ఎవరో ఉండకుండా ట్రై చేయండి. డిస్టర్బెన్స్గా డ్రైవ్ చేయొద్దు, పీస్ఫుల్గా ఉండాలి మీ మైండ్. ఓకే, ఎందుకంటే మనం ట్రాఫిక్లోకి వెళ్తున్నాం కాబట్టి ఎవరు ఎలా వస్తారో తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. Okay, let start. ఇప్పుడు బండి ఆల్రెడీ స్టార్ట్లో ఉంది, ఎందుకంటే ఎండలో ఆపాను, ఏసీ ఆన్లో ఉంది కాబట్టి బండి ఆల్రెడీ స్టార్ట్లో ఉంది. ఇప్పుడు నేను సీట్ బెల్ట్ పట్టు పెట్టుకొని ఫస్ట్ గేర్ వేయబోతున్నాను. ఫుల్ క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, స్టీరింగ్ కొంచెం లెఫ్ట్ తిప్పాలి. ఆల్రెడీ రాంగ్ రూట్లో ఆపాను, ఎందుకంటే నేను చెట్టు కింద ఆపాను కదా, కొంచెం సైడ్గా ఆపాను. ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, సో లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. లెఫ్ట్ నుంచి ఎవరూ రావట్లేదు కాబట్టి నేను రైట్ ఆఫ్ వేకి చేరుకుంటాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టార్ట్ చేశాను. చాలా జాగ్రత్తగా ఏవి ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఈ రోడ్ మీద వెహికల్ ఉంది, దానికోసం మనం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇలా దాన్ని చూసుకుంటూ, అలా రైట్ సైడ్ చూసుకుంటూ, అన్ని సరౌండింగ్ అంతా మిర్రర్స్ చూసుకుంటూ అన్నీ చూసుకుంటూ డ్రైవ్ చేయాలి. కొన్ని ప్యానిక్ సిచ్యువేషన్స్ ఉంటాయి చూడండి. అంటే ఇప్పుడు జంక్షన్ దగ్గర సడన్గా ఎవరైనా వస్తే మనం సడన్ ఫీల్ అయ్యి బ్రేక్ వేసేయడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలా ఎందుకు జరుగుతుంది అంటే ఆ జంక్షన్ని మనం అబ్జర్వ్ చేయకపోతేనే ఎవరైనా సడన్గా వచ్చేస్తే మనం సడన్ ఫీల్ అవుతాం. ఒకవేళ మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఓకే జంక్షన్ ఉంది ఎవరైనా రావచ్చు అని మనం ప్రిపేర్డ్గా వెళ్ళామంటే ఆ జంక్షన్లో ఎవరు వచ్చినా మనకి ఫియర్ రాదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్గా ఉన్నాం కాబట్టి మనకి భయం వేయదు. సో ఆ విధంగా మనము ఎప్పుడైనా సరే ప్రిపేర్డ్గా డ్రైవ్ చేయాలి, ప్రిపేర్డ్గా ఉంటూ డ్రైవ్ చేయాలన్నమాట. జంక్షన్ ఉంది, లేదంటే ఇక్కడ మెర్జ్ అయ్యే ప్లేసెస్ ఉన్నాయి, ఇలా వస్తూ ఉంటారు అని మనము చేయాలి. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేస్తున్నాను. ఇదంతా డౌన్ కాబట్టి ఇలా ఆపరేట్ చేస్తున్నాను. బ్రేక్ వదిలేసాను, క్లచ్ రిలీజ్ చేస్తున్నాను.
మళ్ళీ ఇంకొక స్పీడ్ బ్రేకర్, క్లచ్ బ్రేక్ అంటే స్మూత్ క్రాస్ చేయాలి. ఎక్కువ స్లో చేస్తున్నాను కాబట్టి క్లచ్ బ్రేక్ యూజ్ చేస్తున్నాను. ఓకే, ఈ విధంగా డ్రైవ్ ఇలా నడిచిన వాళ్ళకి కూడా మనం చిన్న హార్న్ కొట్టచ్చు. చూసారా, కొంచెం సైడ్ ఇచ్చారు కదా, ఆ విధంగా మనము స్టీరింగ్ కొంచెం అడ్జస్ట్ చేయాలి, హార్న్ కూడా కొట్టాలి. మౌనంగా పక్క నుంచి క్లోజ్గా వెళ్ళిపోయామంటే వాళ్ళు ఇలా నడుస్తున్నారు కదా, మనం ఇలా ఇలా వెళ్తున్నాం కాబట్టి మన వెహికల్ వాళ్ళకి కనిపించదు. సో వాళ్ళు నడుచుకుంటూ నడుచుకుంటూ లోపలికి వచ్చే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి horn important. Okay, next indicator left on చేశాను. ఇప్పుడు డైరెక్ట్గా మెయిన్ రోడ్కి ఎక్కబోతున్నాను. మెయిన్ రోడ్కి ఎక్కేటప్పుడు చాలా విధాలుగా వచ్చేస్తూ ఉంటారు. రైట్ సైడు లెఫ్ట్ సైడు చూసుకోవాలి. ఇలా వీళ్ళు స్టార్ట్ అయ్యారు, టూ వీలర్ అక్కడ వస్తుంది. నేను ఫస్ట్ గేర్ వేసాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. తర్వాత మెయిన్ రోడ్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా చూడాలి, ఈ లేన్ చూడాలి. ఈ లేన్లో ఎవరు రావట్లేదంటే ఇలా ఎంటర్ అవ్వచ్చు ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మెయిన్ రోడ్లో ఎంటర్ అయ్యాను, స్పీడ్ పెంచుతున్నాను. ఓకే, ఈ విధంగా అంటే లైట్ ట్రాఫికే ఉంటుంది. నేను ఎందుకు లైట్ ట్రాఫిక్ అంటే ఒకేసారిగా ఎక్కువ ట్రాఫిక్లో ఎంటర్ అవ్వద్దు కొద్ది రోజులు. మీరు మీ లెగ్స్ క్లియర్గా పనిచేసినంత వరకు, అంటే క్లియర్గా క్లి నేను క్లియర్గా షార్ప్గా నా లెగ్స్ పనిచేస్తున్నాయి అన్నంత వరకు మీకు మీరు ఎక్కువ ట్రాఫిక్లోకి వెళ్ళడం కానీ లేదంటే <clears throat> busy రోడ్లకు వెళ్ళడం కానీ చేయొద్దు. ఇప్పుడు సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ దగ్గర మనం ఇప్పుడు నేను ఈ లేనే ఎందుకు ఎంచుకున్నానంటే ఆ లేన్లో స్పీడ్గా వచ్చే వెహికల్స్ ఉంటాయి కా కాబట్టి ఆ లేన్ కాకుండా ఈ లేన్లో ఉన్నాను, ఈ లేన్లో వెళ్తున్నాను. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ సిగ్నల్ వస్తుంది కదా, సిగ్నల్ దగ్గర గ్రీన్ వచ్చేసింది ఆల్రెడీ. సో మనం ఆపక్కర్లేదు, కంటిన్యూ వెళ్ళిపోవచ్చు, కంటిన్యూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనము ఆపట్లేదు, కానీ లెఫ్ట్ రైట్ చూసుకోవాలి, ఎందుకంటే రాంగ్ రూట్ వచ్చేస్తూ ఉంటారు, సిగ్నల్ పట్టించుకోకుండా ఎంటర్ అయిపోతుంటారు కాబట్టి. సో కొంచెం స్లోగానే వెళ్ళాలి. ఈ విధంగా మీకు ఏ విధమైన ఫియర్ ఉన్నా సరే పక్కన కొద్దిసేపు ఆపి రిలాక్స్ అవ్వండి, మళ్ళీ మూవ్ చేయండి. ఓకే, బాగా టెన్షన్గా ఫీల్ అయ్యారంటే పక్కన ఆపండి, ఏం కాదు, ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లోకి వెళ్ళిపోండి, ఆపేయండి బండి. ఆపేసి కొంచెం రిలాక్స్ అవ్వండి, మళ్ళీ ఫ్రెష్ మైండ్తో మూవ్ చేయండి బండి. ఆ విధంగా మీరు ప్రాక్టీస్ అనేది చాలా పీస్ఫుల్గా ఉండాలి. సో థర్డ్ గేర్ వేసాను, ఫ్రీగా ఉంది. కొన్ని కొన్ని వెహికల్సే వస్తున్నాయి. ఇప్పుడు ఇంకొంచెం స్పీడ్ పెంచి ఫోర్త్ గేర్ వేస్తున్నాను, యాక్సిలరేటర్. ఇప్పుడు నా స్పీడ్ ఫార్టీ అబవ్ ఉంది, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ నియర్ ఉందన్నమాట. ఫిఫ్టీ లేదు, ఫార్టీ ఫైవ్ ఉంది. ఓకే, ఈ విధంగా నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పిన పాయింట్సే.
ఇప్పుడు నేను లేన్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. ఇండికేటర్ ఆన్ చేశాను. రైట్ సైడ్కి ఇండికేటర్ ఆన్లో ఉంది. రైట్ మిర్రర్ చూస్తున్నాను, ఎవరూ లేరు కాబట్టి జస్ట్ నో ఒక కార్ క్రాస్ అయిపోయింది, ప్రస్తుతానికి ఎవరూ లేరు. సో రైట్ లేన్లోకి వెళ్ళిపోయాను. రైట్ లేన్లోకి ఎందుకు వెళ్ళానంటే ఆల్రెడీ నేను చాలా స్పీడ్గా ఉన్నాను, ఫిఫ్టీ స్పీడ్లో ఉన్నాను కాబట్టి పర్వాలేదు. ఇక్కడ ఫిఫ్టీ స్పీడ్లో ఉన్నామంటే నో ప్రాబ్లం. ఎక్కువ స్పీడే, సిటీ లిమిట్స్లో ఈ స్పీడ్ ఎక్కువే కాబట్టి ఈ లేన్లో వెళ్ళొచ్చు. తర్వాత coming signal Urvashi, coming signal దగ్గర నేను you turn చేసి ఇటు వచ్చేద్దాం. సిగ్నల్ దగ్గర you turn, signal దగ్గర you turn చేసేటప్పుడు కూడా సిగ్నల్ దగ్గర you turn చేసేటప్పుడు కూడా వెహికల్ టు వెహికల్ డిస్టెన్స్ చాలా క్లియర్గా ఉండాలి. ఓకే, అక్కడ మళ్ళీ ఊర్వశి సిగ్నల్ దగ్గర ఏంటంటే కొంచెం బ్యాక్ వచ్చే ఛాన్స్ ఉంది. వెహికల్స్ ఆగిన తర్వాత కొంచెం కొంచెం బ్యాక్ వస్తాయి. కానీ సిగ్నల్ ఆఫ్లో ఉందా? ఆఫ్లో ఉందా? సిగ్నల్ గ్రీన్ ఉంది, నేను వెళ్ళినప్పుడు రెడ్ పడవచ్చు మేబీ. ఓకే, ఇప్పుడు నేను రైట్ ఇండికేటర్ ఆన్ చేస్తున్నాను, ఎందుకంటే సిగ్నల్ దగ్గర you turn చేయాలి కాబట్టి. నేను నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాను. గ్రీన్ ఉంది కదా స్పీడ్ కొట్టేద్దామని ఎప్పుడు అనుకోవద్దు, నార్మల్గా వెళ్ళండి. రెడ్ పడితే ఆపండి, లేదంటే వెళ్ళిపోతూ ఉండండి. ఇప్పుడు నేను ఫుల్ క్లచ్ పట్టుకొని లైట్గా బ్రేక్ వేస్తున్నాను. ఓకే, ఎల్లో పడింది కాబట్టి క్రాస్ అవ్వకూడదు. ఓకే, నేను ఇప్పుడు మళ్ళీ నేను ఫస్ట్ గేర్ వేసాను. ఫస్ట్ గేర్ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రేక్ వెళ్తే వెనక్కి వెళ్తుంది, వెనక్కి వెళ్తుంది కదా, కొంచెం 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 వెళ్తుంది. సో బ్రేక్ వదలకూడదు, క్లచ్ కొంచెం రిలీజ్ చేయాలి, కొంచెం రిలీజ్ చేయాలి. ఇది కొంచెం రిలీజ్ చేశాను. ఇప్పుడు బ్రేక్ వదిలితే వెనక్కి వెళ్లకుండా చిన్న చిన్నగా ముందుకే వెళ్తుంది. సో నేను మూమెంట్కి రెడీగా ఉన్నాను అనమాట. ఇప్పుడు మనకి గ్రీన్ వచ్చిందంటే ఈజీగా నేను క్లచ్ కొంచెం లూజ్ చేశానంటే చాలు, ఈజీగా ముందుకు వెళ్ళిపోతాను, అంత రెడీగా ఉన్నాను. ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్, ఆల్రెడీ ఇండికేటర్ ఆన్ చేశాను. Wait for the green. Green వచ్చిన వెంటనే మూవ్ చేయొచ్చు. టూ వీలర్స్ కూడా రైట్ సైడ్కి వెళ్ళడానికి. ఓకే, ఇప్పుడు గ్రీన్ వస్తుంది, రాబోతుంది. సో నేను కొంచెం కొంచెం రైట్ తిప్పుతున్నాను, అలా రైట్ తిప్పుతున్నాను. చూసారా, ఇలా కట్ చేసేటప్పుడు మనము ఇమీడియట్గా దీంట్లో కట్ చేయాలనుకోవద్దు, ఎందుకంటే అది మనం ఆల్రెడీ ఆ డివైడర్ పక్కన ఉన్నాం కాబట్టి ఆ డివైడర్ నుంచి ఈ లేన్కి అయితే ఈజీగా రాగలం, ఆ లేన్లో కట్ అవ్వలేము. చాలామంది అన్నారు అదేమని లారీ కట్ అవ్వకపోవడానికి అనడానికి, అది ఒకవేళ కట్ అవ్వాలన్నా సరే అవ్వదు, ఎందుకంటే కొంచెం రేడియేషన్ తీసుకుంటుంది, కరెక్ట్గా ఈ మిడిల్లోకి వస్తుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఆ లేను ఆ లేన్ స్పీడ్గా వెళ్ళే లేను. ఇప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేస్తున్నాను, లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటున్నాను. ఒక వన్ అవర్ మీరు డ్రైవ్ చేసి కానీ అలాగ ఒక వన్ అవర్ డ్రైవ్ చేసి జస్ట్ మీరు ఇంటి దగ్గర పార్క్ చేసేయండి, సరిపోతుంది.
ఈ విధంగా మీరు ప్రాక్టీస్ని ఫోర్త్ డే చాలా ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. ఫోర్త్ డే క్లాసు మీరు ఇలాంటి లైట్ ట్రాఫిక్లోనే మీరు ప్రాక్టీస్ చేయండి. ఒకేసారిగా క్రౌడ్ ఏరియాలోకి ఇంకా వెళ్ళొద్దు. మ్యాక్సిమం ఎవరు పక్కన ఉండకుండా ట్రై చేయండి. ఎవరైనా ఉంటే ఇంకా అదే మీకు అలవాటు అయిపోతూ ఉంటుంది. సో ఎవరు ఉండకుండా మీ ఓన్గా తీయడానికి ట్రై చేయండి. Fourth day three days already ఎవరైనా ఎవరి హెల్ప్ తీసుకున్నా పర్లేదు, కానీ ఫోర్త్ డే అయితే ఎవరి హెల్ప్ తీసుకోవద్దు. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటున్నాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఫోర్త్ డే ప్రాక్టీస్. నేను చెప్పినట్టే మీరు స్టెప్స్ అన్నీ నేను చెప్పినట్టే చేయండి, మీరు ఈజీగా డ్రైవ్ చేయగలరు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. So last three days classes మీకు అర్థమయ్యే ఉంటాయి అనుకుంటాను. ఇది కూడా చాలా యూజ్ఫుల్, ఎందుకంటే కార్ డ్రైవింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా ప్రాక్టీస్ మొదలు పెట్టాలో తెలియదు కాబట్టి ఈ సిరీస్ నేను స్టార్ట్ చేశాను కాబట్టి చాలా ఈజీగా మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి ఈ విధంగా నేను చెప్తున్నాను. Thank you so much.